అనగనగా ఒక ఊరు. ఆ ఊరిలో రాము, సోము అన్నదమ్ములు. వీరిద్దరూ చాలా అన్యోన్యంగా ఉండేవారు. ఒకరోజు రాత్రి సోము రాముతో ఇలా అంటాడు.
అన్నయ్యా, మనం ఎంత కష్టపడ్డా పైసా కూడా మిగలట్లేదు. ఏదైనా పట్నం వెళ్ళి వ్యాపారం మొదలెడదామా?
దానికి రాము,
సోమో, మనం వ్యవసాయం మీదే ఆధారపడి బ్రతుకుతున్నాం. ఈ ఇల్లు పొలం వదిలి ఎలా వెళ్తాం రా పట్నం? వెళ్ళి కష్టపడే కంటే ఇలా వ్యవసాయం చేసుకుంటూనే మన అప్పు కట్టి మన సొంత ఊళ్ళోనే సంతోషంగా ఉందాం.
అని అంటాడు. మరుసటి రోజు ఉదయం రాము, సోము పొలం వెళుతూ ఉంటారు. అప్పుడు ఆ ఊరి సర్పంచ్ వారి ముందు నడుచుకుంటూ వచ్చి ఇలా అంటాడు.
ఏంటి రామూ, నా అప్పు ఇంకెప్పుడు తీరుస్తావ్? ఇప్పటికే చాలా మాసాలయ్యాయి. ఏంటి సంగతి?
దానికి రాము,
మీకు తెలియందేముందయ్యా, గత ఏడాది నుండి నష్టాల్లోనే కూరుకుపోయాం కదా.
అది విన్న సర్పంచ్ రాముతో,
అవేం నాకు చెప్పకు. ఈ ఏడాది నా అప్పు ఎలాగైనా తీర్చాలి.
అని పొగరుగా మాట్లాడి వెళ్ళిపోతాడు. ఆ రోజు పొలంలో సోముకి ఒక గొయ్యి కనిపిస్తుంది. అందులో ఏదో మెరుస్తూ ఉంటుంది. రాము తన దగ్గరికి వచ్చేది గమనించిన సోము ఆ గొయ్యిలో మట్టివేసి ఒక రాయిని ఆనమాలుగా పెడతాడు. ఆ రోజంతా సోము పనిచేసుకుంటూ ఆ గొయ్యివైపు చూస్తూనే ఉంటాడు. ఆ రోజు సాయంత్రం పని ముగించుకుని ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోతారు. సోము తన భార్యతో ఇలా అంటాడు.
లక్ష్మీ, ఈరోజు పొలంలో నాకొక బంగారు గొయ్య కనిపించింది. అన్నయ్యకింకా చెప్పలేదు. నేను వెళ్ళి చెప్పనా?
మీకేమైనా పిచ్చా ఏంటి? బంగారం గురించి ఎవ్వరికీ చెప్పకండి. అది మనది. మన కష్టాలు చూసి ఆ దేవుడు మనకి బహుకరించాడు. ఒకవేళ ఆ బంగారపు గొయ్యి మీ అన్నయ్యకి కనిపిస్తే కనీసం మనకి చెప్పాలి అనే ఆలోచన కూడా రాదు.
మరి ఏం చేద్దాం? ఆ బంగారపు గొయ్యిని తవ్వి బంగారాన్ని బయటికి ఎలా తీయాలి? ఎవరి సాయం లేకుండా మనం ఏం చెయ్యగలం లక్ష్మీ?
అని మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజు ఉదయం రాము, సోము పొలం బయల్దేరారు. ఈసారి లక్ష్మి కూడా వారితో పాటు వెళుతుంది. పొలం చేరుకున్నాక రాము కొంచెం దూరం ఉండడం గమనించిన సోము భార్య లక్ష్మీకి బంగారు గొయ్యి ఉన్న ఆనమాలని చూపిస్తాడు. దానికి లక్ష్మి,
ష్, గట్టిగా అరవకండి, మీ అన్నయ్య వింటాడు. ఈరోజు రాత్రి మనం మళ్ళీ ఇక్కడికి వచ్చి బంగారాన్ని తవ్వి తీసుకుందాం.
అని అనుకుంటూ ఉంటారు. ఆ రోజు సాయంత్రం పని ముగించుకుని ఇంటికి వెళ్ళిపోతారు.
అదే రోజు రాత్రి సోము, లక్ష్మీలు కలిసి బంగారు గొయ్యిని తవ్వడానికి వెళుతారు. ఆ గొయ్యిని తవ్వుతూ తవ్వుతూ ఉండగా ఏదో గట్టిగా మెరుస్తూ తగులుతుంది. అప్పుడు సోము, లక్ష్మీ మొహాలు సంబరంతో నిండిపోతాయి. ఇంకా కొంచెం లోతుకు తవ్విన తరువాత చూస్తే అది కేవలం మెరిసే ఒక రాయి మాత్రమే. ఆ రాయిని చూసి సోము, లక్ష్మి కంగుతిన్నారు. నిరాశతో వెనుదిరిగి ఇంటికి వస్తూ ఉండగా రాము మార్గమధ్యలో ఎదురై ఇలా అంటాడు.
సోము, లక్ష్మి, ఈ సమయంలో మీరేంటిక్కడా? ఇంత అర్ధరాత్రి ఎక్కడికి వెళ్ళొస్తున్నారు?
అని చిరునవ్వు నవ్వుతూ అంటాడు.
మీరు ఆ బంగారం కోసమే వెళ్లారని నాకు తెలుసు.
ఆ మాట విన్న ఇద్దరి హృదయాలు ఒక్కసారిగా భయంతో నిండిపోయాయి.
నాకు మీరు మాట్లాడుకున్న మాటలన్నీ రాజయ్య ముందే చెప్పాడు. అందుకే అదే రోజు రాత్రి నేను రాజయ్య కలిసి బంగారు గొయ్యిని తవ్వి ఆ బంగారాన్ని మన ఇంట్లోనే దాచాం. చూడు తమ్ముడు, నువ్వు నేను వేరువేరు కాదురా. అది మన సంపద, మన ఇద్దరికీ దక్కుతుంది. మనం ఎప్పుడూ కూడా స్వార్థంగా ఆలోచించకూడదు.
ఆ మాటలు విన్న సోము, లక్ష్మి సిగ్గుతో తలదించుకుంటారు. అందుకే అంటారు కాబోలు, స్వార్థంతో ఏపని చేసినా అంతరాయం కలుగుతుంది అని.